అమరావతికి అమెజాన్ కంపెనీ రావడం కోసం నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి ఫలించబోతా ఉందన్నట్టు తెలుసుకుందాం. అమరావతికి సంబంధించి మరొక రెండు సంస్థలకు రావడానికి అవకాశాలు ఉన్నాయంటూ, అందులో ఒకటి అమెజాన్ డేటా సెంటర్ అనేది సమాచారం. ఇదైతే సంచలనాత్మకమైంది అని చెప్పుకోవాలి. చాలా పెద్ద ప్లేస్ కావాల్సి ఉంటుంది. చాలా మందికి జాబ్ క్రియేటివ్ కూడా ఉంటుంది. మెయిన్ గా సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి, హైదరాబాద్ కి, బెంగళూరుకి, చెన్నైకి వెళ్తున్నటువంటి ఏపీలోని సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి అయితే ఇది చాలా మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఈ బయట రాష్ట్రాల్లో చేసేవాళ్ళు కానీ లేదా ఎక్కడ జాబులు క్రియేట్ చేసుకునే వాళ్ళకైనా కూడా ఇద్దరికి రెండు వర్గాలకి మంచి అవకాశం అని చెప్పుకోవాలి. మంచి శాలరీతో అమెజాన్ లో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అమరావతిలో అమెజాన్ సెంటర్ కోసం రెడీగా సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత రెండవ విషయానికి వస్తే ఫెడెక్స్ అనే కంపెనీ కూడా ఆ ఆఫీస్ స్పేస్ కోసం ఎక్కడైతే బాగుంటుందో అని వెతుకులాటలో ఉందని చెప్తా ఉన్నారు. మెయిన్ గా గుంటూరుకి విజయవాడ మధ్యలో పెట్టడానికి అయితే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయని చెప్తున్నారండి. తర్వాత ప్రెస్టేజ్ డేటా టవర్ కూడా అమరావతికి రావడానికి రెడీ అవుతుందని చెప్తున్నారు. మెయిన్ గా అమెజాన్ అయితే ఒక క్లారిటీ వచ్చింది. మిగతా ఫెడెక్స్ గానీ ప్రెస్టేజ్ గానీ ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉందండి. ఈ రెండు కంపెనీల విషయంలో అప్డేట్ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.